Game Changer movie చూసి వచ్చాను. ఇద్దరికి ఫస్ట్ కంబ్యాక్ అన్న, ఇద్దరికి మెయిన్ కంబ్యాక్. ఒకటి శంకర్, ఇంకోటి రామ్ చరణ్. ఇద్దరికి biggest comeback, craziest comeback, pure mass commercial movie with social message. Vote వేయడానికి చేతగాని ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. ఎవరైతే ఇంట్లో కూర్చుంటారో ఓటు వేయడానికి కదలకుండా వెళ్ళి చూడండి ఫస్ట్ సినిమా.
సో సినిమా
ఓటు వేయని వాళ్ళ కంట్రీ దేశం కూడా ఏమి ఇవ్వదు.
యావరేజ్ చెప్తున్నారు, మీరేమో సూపర్ హిట్.
యావరేజ్ కాదన్నా, యావరేజ్ బిలో యావరేజ్ మాట పక్కన పెట్టండి. మూవీని ఇష్టపడే వాళ్ళు, సినిమాని ఇష్టపడే వాళ్ళు వెళ్ళి చూడండి. దేశాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా వెళ్ళి చూడండి. ఇద్దరికి నచ్చుతుంది. అసలు మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది. I feast. Main plus point ఏంటంటే రామ్ చరణ్ చాలా కొత్తగా కనిపిస్తున్నారు. అంటే మనం ఇన్నాళ్ళు చూసిన రామ్ చరణ్ వేరు, ఇక్కడ ఉన్న రామ్ చరణ్ వేరు అనిపించింది. చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఆయన స్క్రీన్ మీద ఆయనకున్న ఎనర్జీ, తర్వాత కియరా గారితో ఉన్న కెమిస్ట్రీ అసలు చాలా వండర్ఫుల్ గా ఉంది. ఆ హీరోయిన్ ని కూడా ఎక్కడ వాడాలో అక్కడ వాడుకున్నారు, ఎంత వాడాలో అంత వాడుకున్నారు. క్రేజీ అంటే క్రేజీ ఉండే వీళ్ళిద్దరు కెమిస్ట్రీ మాత్రం. సాంగ్స్ అయితే I feast అసలు. తోపు, రామ్ మచ్చా మచ్చా జరగండి మూడు I feast అసలు. I feast అంటే I feast. Shankar trade mark movie అన్న. శంకర్ గారు ఆయన ట్రేడ్ మార్క్ తో తీశారు సినిమాని. స్టోరీ, స్క్రీన్ ప్లే ఎక్కడ తగ్గకుండా చాలా బ్యూటిఫుల్ గా వెళ్ళింది. ఎక్కడ లాగ్ అని కూడా అనిపించదు మనకి. రామ్ చరణ్ గారి ఫ్లాష్ బ్యాక్ లో ఉన్న క్యారెక్టర్ ని ఎంత అయితే హైప్ చేశారో ఆ క్యారెక్టర్ కి రామ్ చరణ్ గారు న్యాయం చేశారు. అలానే ఆయన కాలేజ్ స్టూడెంట్ గా ఉన్న క్యారెక్టర్, అట్లనే ఐఏఎస్ ఆఫీసర్ గా ఉన్న క్యారెక్టర్, ప్రతి చోట యాక్టింగ్ మాత్రం ఎక్కడ తగ్గలేదు రామ్ చరణ్ గారు.
నేషనల్ అవార్డు పక్కా అంటారా? నేషనల్ అవార్డు పక్కా అంటారా?
నేషనల్ అవార్డు అవన్నీ పక్కన పెట్టండి, నా మూవీ మాత్రం మాస్ కమర్షియల్ ఫీస్ట్ అంతే, ఎక్కడ తగ్గేది లేదు.
ఓవరాల్ రేటింగ్ పుష్ప రికార్డు వెళ్ళొద్దంటారు.
నా రికార్డులది పక్కన పెట్టండి, నా రికార్డులను పట్టించుకోకండి. నెంబర్లు అవన్నీ వాళ్ళు చెప్తారు, మనం విని మనం మనం కొట్టేసుకుంటాం అంతే.
రేటింగ్
సినిమా బాగుందా లేదా, సినిమా వెళ్ళండి, థియేటర్ లో కూర్చోండి, సినిమాని ఎంజాయ్ చేయండి అంతే.
ఓవరాల్ గా ఒక ముక్కలో చెప్పాలంటే ఈ మూవీ గురించి ఏం చెప్తారు?
ఇది మన మూవీస్ కి గేమ్ చేంజింగ్ మూవీ సంక్రాంతికి అంతే.
ఇండియన్ తర్వాత
ఖచ్చితంగా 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 కంబ్యాక్ మూవీ.
ఇండియన్ మూవీకి ఇది ఒక గేమ్ చేంజర్ మూవీ కాబోతుందా?
ఏది?
ఇండియన్ మూవీలో ఇది ఒక గేమ్ చేంజింగ్ మూవీ కాబోతుందా?
ఆబ్వియస్లీ అన్న, ఇది పొలిటికల్ మూవీ, పొలిటికల్ లాగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికి. ఏదో ఎలివేషన్లు ఉంటాయి అదే అన్న కాదు, ఎలా చూపించాలో అలా చూపించాడు, కరెక్ట్ చూపించాడు
సో సినిమా చెప్పినట్టు నేషనల్ అవార్డు పక్కా అంటారా?
అన్న. అన్న ఫ్యాన్స్ ఎన్నో వంద చెప్తారన్న, సినిమా బాగుందన్న, ఒకసారి వెళ్ళి చూడండి. సినిమా బాగాలేకుంటే ఎప్పుడు చెప్పండి. అప్పన్న క్యారెక్టర్ జీవించేశాడు.
బ్రో
సినిమా ఓవరాల్ అంతా బాగుంది. Flashback episode is mind blowing
cinema చెప్పినట్టు గేమ్ చేంజర్ నేషనల్ అవార్డు రాబోతుందా?
అన్న. అట్లా ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన
నేషనల్ అవార్డ్ అది మనము జడ్జ్ చేయలేమండి, బట్ యాక్టింగ్ అయితే ఇరగదీస్తాడు. నేషనల్ అవార్డ్ వస్తే maybe we're the happiest persons as Ram Charan fan. But yeah, expect చేయొచ్చు.
అంటే అది మనం అనుకుంటే ఉండదు, అట్లేం లేదు.
సో ఒక రామ్ చరణ్ ఫ్యాన్ గా నెగిటివ్ ఇచ్చేటోళ్ళకి ఏం చెప్తారు మీరు?
మూవీ చూడండి. అది ఎలా అంటే మనకి పూరి జగన్నాథ్ గారి మూవీ ఉంటది అనమాట ఒకటి, రవితేజ గారి పూరి జగన్నాథ్ గారి మూవీ ఉంటది. మూవీ చూసిన తర్వాత రివ్యూస్ చెప్పండి, మూవీ చూడకుండా రివ్యూస్ చెప్పకండి. అండ్ ఊరికే యావరేజ్ రేటింగ్ అనేసి మీరు మూవీ చూడకుండా ఉండొద్దండి. Just watch the movie, definitely you love it.
సంక్రాంతిలో ఇదే పెద్ద విన్నర్ కాబోతుందా అనుకుంటున్నాను.
ఇంకా రెండు సినిమాలు ఉన్నాయి కదన్న, సో ఆ రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత చెప్పొచ్చు దాని గురించి.
ఓవరాల్ ఈ మూవీ గురించి ఏం చెప్తారు?
Full pack, yeah, full pack political drama, worth watching in theatres.
5 out of 4.
First half బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, మూవీ ఓవరాల్ గా బాగుంది అనమాట. సో ఏం లేదు, ఒక విషయం ఇందాక ఎస్కలేటర్ దిగేటప్పుడు చూస్తాను, కొంతమంది ఏదో వాంటెడ్ గా ఏదో నెగిటివ్ చేయాలని చూస్తున్నారు. సో నేను కూడా ఒప్పుకుంటాను, భారతీయుడు 2 నాకు కూడా నచ్చలేదు అనమాట. శంకర్ గారు అవుట్ ఆఫ్ ఫామ్ అని నాకు అనిపించింది. బట్ కానీ గేమ్ చేంజర్ నిజంగానే మూవీ బాగుంది. సో హ్యాపీగా మనము ఆ 2 hours 45 minutes theatre లో మనం స్పెండ్ చేస్తాము, మనం పెట్టిండే అమౌంట్ కి. సో అంతా మనకు డెఫినెట్లీ బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మూవీలో కూడా మంచి మనకి సోషల్ ఇష్యూస్ చూపించినారు. ప్రెసెంట్ కరప్ట్ పొలిటీషియన్స్ ఎలా ఉన్నారు, వాళ్ళని హానెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఎలా ఎదుర్కోవాలి, ఎలా లీడ్ చేయాలని చూపించినారు అనమాట. ఇంకా మనకు రామ్ చరణ్ గారు, ఎస్జే సూర్య గారు వీళ్ళిద్దరు వచ్చేసి ఒక అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. రామ్ చరణ్ గారు అయితే ఇంకా మూవీ పై మూవీ రంగస్థలం తర్వాత ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ మనకు గేమ్ చేంజర్, ఆయన యాక్టింగ్ స్టెబిలిటీ అంతా ఆయన చూపిస్తా ఉన్నారు అనమాట. ఆయన లెవెల్స్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్. రామ్ చరణ్ గారు, ఎస్జే సూర్య గారు అంటే మోర్ దాన్ గేమ్ చేంజర్ ఈ movie Ram Charan versus SJ Suryah face off లాగా ఉంటుంది. అండ్ శ్రీకాంత్ గారు కూడా మంచి క్యారెక్టర్ వచ్చిందనమాట. అండ్ రామ్ చరణ్ గారి డైలాగ్స్ కూడా, ఆయన డైలాగ్ డెలివరీ కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఎస్జే సూర్య గారు నువ్వు నేను ఒకటే అంటే, సో రామ్ చరణ్ చెప్తాడనమాట, నువ్వు నేను ఒకటేంట్రా, నీకు రాజకీయం తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు, నీకు రిగ్గింగ్ తెలుసు, నాకు రూలింగ్ తెలుసు, నీకు జీవోలు పాస్ చేయడం తెలుసు, నాకు జీవోలు క్రియేట్ చేయడం తెలుసు, నువ్వు 5 ఏళ్ళు మాత్రమే మినిస్టరు, కానీ నేను చచ్చిపోయేంత వరకు నేను వచ్చేసి ఐఏఎస్. ఇలాంటి డైలాగ్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. మంచి శంకర్ గారి మార్క్ అయితే కనబడింది బ్రో. ఒకటైతే నేను హానెస్ట్ గా చెప్తాను.
కొంతమంది బాగాలేదు అంటున్నారు సార్, మరీ నెగిటివ్ అయిపోతుంది.
లేదు లేదు, అది నిజంగానే ఎవరైతే బాలేదు అని అంటున్నారో మూవీలో ఉంది. కొంచెం మనకు సెకండ్ హాఫ్ లో ఒక 10 మినిట్స్ ట్రిమ్ చేసిండొచ్చు, లేదా బెటర్ చేసిండొచ్చు అనమాట. ఫస్ట్ హాఫ్ లో కూడా ఒక 10 మినిట్స్ కూడా మేడ్ it better. కానీ మూవీ వచ్చేసి వర్త్ వాచింగ్, మనం పెట్టిన అమౌంట్ కి మనకు నచ్చుతుంది.
పుష్ప రేంజ్ ఉందా సార్?
ఇప్పుడు భారతీయుడు 2 చూసిన తర్వాత నాకు శంకర్ గారి మీద ఎక్స్పెక్టేషన్స్ కానీ నాకు భారీగా తగ్గిపోయింది అనమాట. నేను ఏదో యావరేజ్ గా ఉంటుందని వచ్చినాను కానీ బట్ నాకైతే నిజంగానే చాలా బాగుంది అనిపించింది.
పుష్పతో కంపేర్ చేస్తున్నారు, పుష్ప రేంజ్ ఉందా?
ఇప్పుడు పుష్పకి దీనికి కంపారిజన్ లేదు. అదేంటంటే అది అవుట్ అండ్ అవుట్ ఒక కమర్షియల్ మూవీ లాగా, ఇదేంటంటే మనకు సోషల్ ఇష్యూస్ శంకర్ గారి మార్క్ ఉంటుంది. సో మంచి మూవీనే బ్రో, హ్యాపీగా వచ్చి చూడొచ్చు. సంక్రాంతికి అయితే ఫస్ట్ హిట్ లోడింగ్ అనమాట.
2000 కోట్లు కొడుతుందా పుష్ప రికార్డ్స్?
మనకు కలెక్షన్స్ అంతా నాకు తెలియదు కానీ బట్ ఒక శంకర్ గారు రామ్ చరణ్ గారు మూవీ అంటే.
Okay, Game Changer. నేను 5 ఇయర్స్ నుంచి హార్డ్ వర్క్ చేస్తున్న రామ్ చరణ్ తండ్రికి తనయుడు అంటారు, కానీ సోలో మార్క్ తో గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ ఎందుకు చూడాలంటే మన లైఫ్ చేంజ్ అయ్యే విధానంగా పాలిటిక్స్ చాలా దగ్గరగా ఉన్నాయి. అందరూ కామన్ గా తీసే పాయింట్లు వేరు, డబ్బు లేని రాజకీయము చూడాలనేది ఒక మోటో. శంకర్ గారి డైరెక్షన్ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ దగ్గరగా దిల్ రాజు గారి బ్యానర్ లో ఒక మంచి కంటెంట్ ఉన్నది. ప్రతి ఒక్క ఓటుకి సంబంధించి సమయం కేటాయించి ఒక మోటివేషన్ డైలాగ్స్ అనేది అద్భుతంగా చూపించారు. Watchful movie, all the best movie team.